మా ఇంటికి Jesus calls బుక్ వస్తుండేది. ఆ బుక్లో ఇదిగో ఈ నెలలో ఫలానా దగ్గర రాజమండ్రిలో మీటింగ్ ఉంది, ఇదిగో విజయవాడలో మీటింగ్ ఉందని చదివి చూస్తే నేను ఎంత ఆశపడేవాడంటే ఎలాగోలాగా ఆ కూడికి వెళ్ళిపోవాల్సిందే. కొంచెం ఛార్జీలు మంది ఉంటే చాలండి రావడానికి పోవడానికి, అవి జేబులో వేసుకొని వెళ్ళిపోవడమే. కూటంలో కూర్చుంటే ఆకలి ఉండదు, దాహం ఉండదు, ఏది ఉండదు. విశ్వాసంతో ఉండి ఆ రోజు ఆ కూటానికి పోతే కరెక్ట్గా ఆ కూటం అంతా అయిపోయిన తర్వాత ఆ dgs dinakaran గారు పేరు పెట్టి పిలుస్తున్నారు. ఈరోజు చాలామంది యవనస్తులు వచ్చారు, వాళ్ళు నిన్ను బలంగా ఏలే ఎలీషాలాగా వాడుకోబోతున్నారని చెప్పేసి ఆ కూటమి అయిపోయిన తర్వాత లాస్ట్ ప్రేయర్ చేసేటప్పుడు ఆ యవనస్తు నిలబడండి, ఎవరైతే దేవుని సేవ పట్ల ఆశ కలిగి ఉన్నారో నిలబడండి అని చెప్పేసి అలా పిలిపించినప్పుడు.
Rajahmundry meeting, meeting is going to be a different meeting.
ఈ రాజమండ్రి కూటమిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన రీతిలో ఉండబోతున్నాయని చెప్పారు.
I am going to raise up thousands and thousands of my servants of God.
అనేక మంది వేల కొలది నా సేవకులను నేను ఇక్కడ లేవనెత్తబోతున్నానని చెప్పాడు.
So many young people here,
ఇక్కడ అనేక మంది యవనస్తులు ఉన్నారు, అబ్బాయిలు అమ్మాయిలు.
boys and girls. Tonight God's hand is going to come upon you.
ఈ రోజుని యవనస్తులైన మీ మీదకి దేవుని హస్తం దిగి రాబోతోంది.
God is going to put His mighty power upon you.
దేవుడు తన యొక్క బలమైన శక్తిని మీ మీద ఉంచబోతున్నాడు.
He is going to call you as His prophet,
మిమ్మల్ని ఆయన తన ప్రవక్తలుగా పిలవబోతున్నాడు, తన సువార్థికులుగా పిలవబోతున్నాడు, తన యొక్క అపోస్తులుగా.
as His evangelist, as His apostle, to bring back the power of God into this world,
దేవుని యొక్క శక్తిని లోకంలోనికి తీసుకుని రావడానికి దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు.
to bring the miracle working power of God again in this world.
మరి ఒకసారి దేవుని యొక్క అద్భుతములు చేసే కార్యముల శక్తిని తీసుకుని రావడానికి యవనస్తులైన మిమ్మల్ని లేవనెత్తుతున్నాడు.
Tonight, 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 He's going to choose many young people.
ఈ రాత్రి, ఈ రాత్రి, ఈ రాత్రి, ఈ రోజు దేవుడు అనేక మంది యవనస్తులను ఎన్నిక చేసుకోబోతున్నాడు.
Anyone who love to dedicate his or her life to God,
ఎవరైతే దేవుని కొరకు, దేవుని యొక్క పని కొరకు తన జీవితాన్ని సమర్పించుకోవడానికి ఇష్టపడతారో, సంపూర్ణంగా సేవ కొరకని మాత్రమే కాదండి, ఒకవేళ నీవు ఒక పోలీస్ వ్యక్తిగా ఉండొచ్చు, నీవు దేవుని సేవ చేయవచ్చు.
not only full-time ministry, you can be a policeman and serve God. You can be a teacher, praise God.
నీవు ఒక టీచర్గా ఉండొచ్చు, ఆయన దేవుని స్తోత్రం.
You may be a politician and walk with God.
లేక నీవు ఒక రాజకీయ వ్యక్తి ఉండొచ్చు, ఆయన దేవునితో నడవచ్చు.
I preached the gospel twenty-eight years serving in a bank.
ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు బ్యాంకులో ఉద్యోగ పనిచేస్తూ దేవుని యొక్క సువార్తను ప్రకటించాను.
My head will be breaking twenty-four hours in a day.
ఇరవై నాలుగు గంటలు కూడా అనేకమైనటువంటి విషయాలు ఎదుర్కొంటుండేవాడిని.
Still God's hand carried me.
అయినప్పటికీ దేవుని యొక్క హస్తం నన్ను మోస్తూ వచ్చింది.
In the year nineteen sixty-one, forty-three years ago, I attended a meeting like this.
పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో, నలభై మూడు సంవత్సరాల క్రితం ఇలాంటి కూటానికి ఒక దానికి హాజరయ్యాను.
And there was a preacher from America preaching.
America నుంచి ఒక బోధకుడు వచ్చి బోధిస్తున్నాడు.
Name was Doctor T L Osborn.
ఆయన పేరు doctor T L Osborn.
I saw mighty miracles of God.
గొప్ప అద్భుతములు అక్కడ జరగటం చూచాను నేను.
On the last day, in the afternoon meeting at two P M,
చివరి దినాన్ని మధ్యాహ్నపు కూటంలో రెండు గంటల సమయంలో ఆయన చివరి ప్రసంగం చేస్తున్నాడు.
he was preaching his last meeting.
ఆయన ఆయన అన్నాడు, నేను మరలా అమెరికాకు వెళ్ళిపోతున్నాను.
He said, I am going away to America. How many of you love to have this power?
మీలో ఎంతమంది ఇలాంటి శక్తిని కావాలని కోరుకున్నారని అడిగాడు.
Why don't you cry out to God?
అలాంటప్పుడు నీవే దేవునికి మొరపెట్టొచ్చు కదా.
In that hot sun, I knelt down.
ఆ మిట్ట మధ్యాహ్నం రెండు గంటలప్పుడు నేను మోకరించాను.
I never bothered who is watching at me.
ఎవరు నన్ను గమనిస్తున్నారు లేదా అది నేను పట్టించుకోలేదు.
I was just twenty-seven years old that time.
నేను అప్పటికి ఇరవై ఏడు సంవత్సరాల వయసు కలిగిన యవనస్తుడిని.
Oh, the mighty, mighty power of God came.
దేవుని యొక్క బలమైనటువంటి శక్తి నా మీద దిగి వచ్చింది.
And I cried out, Lord Jesus, give me this power.
నేను అప్పుడు కన్నీటి అడిగాను, ప్రభు అయిన యేసు, ఈ శక్తి నాకివ్వండి, ఈ అభిషేకం నాకివ్వండి, పరిశుద్ధాత్మ వరములు నాకివ్వండి,
Give me this anointing. Give me the gifts of the Holy Spirit. And I will shake this world for you.
నేను ఈ లోకాన్ని నీ కొరకు కంపింపజేస్తానన్నాను.
And God came.
దేవుడు దిగి వచ్చాడు.
Within one year, He filled me with His mighty power.
ఒక సంవత్సర కాలంలోనే తన బలమైన శక్తితో నింపి ఉన్నాడు.
Appeared to me for three full hours.
మూడు గంటల పాటు నాకు దర్శనమిచ్చాడు.
Changed my life.
నా జీవితాన్ని మార్చివేశాడు.
Today I am running seventy.
ఇప్పుడు నేను డెబ్బైవ సంవత్సరంలో ఉండి ఉన్నాను.
I always tell Jesus, I have done well, Lord.
ఎప్పుడు యేసేది అంటాను నేను, నేను ఇప్పటికి చాలా బాగా నేను చేయవలసిన పని చేశాను.
Any moment you want me, I am ready to come.
ఎప్పుడు నీవు నేను కావాలని కోరుకుంటావు అప్పుడు నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను.
I have done well.
నేను మంచిగా నేను చేసినాను, నా పరుగు నేను తుదముట్టించాను.
I have, I have done well. Any moment you want me.
ఎప్పుడు నువ్వు కావాలనుకుంటే నన్ను,
Every project you gave, I have fulfilled.
నీవు నాకు ఇచ్చిన ప్రతి ప్రాజెక్ట్ నేను నెరవేర్చాను.
I can come anytime.
కాబట్టి ఇప్పుడు నేను ఎప్పుడైనా వచ్చేస్తాను.
Oh, my brother, my sister, tonight God is asking you.
నా సోదరుడా, నా సహోదరి, ఈ రోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు.
He is asking you this question, especially the young people.
ఈ ప్రశ్న నిన్ను అడుగుతున్నాడు. యవనస్తులని ప్రత్యేకమైన అడుగుతున్నాడు.
God is throwing you a challenge.
దేవుడు నీ మీద ఒక సవాలు విసురుతున్నాడు.
You'll be a great blessing to the nation.
నీవు ఈ దేశానికి ఒక గొప్ప ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు.
God can use you to rewrite the history of nation.
చరిత్రనే, దేశపు చరిత్రనే తిరగరాయడానికి దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు.
We have seen it. We have seen it.
మేము అది చూచామండి, మేము అది ఇంకా చూడబోతూ ఉన్నాం.
We will continue to see it. Now it is in your hand.
ఇప్పుడు అది మీ చేతుల్లో ఉందండి.
I am seventy year old.
ఇప్పుడు నేను డెబ్బై సంవత్సరాల వయసు, ఏ క్షణమైనా నేను వెళ్ళిపోవచ్చు.
Any moment I will go. What about you?
అయితే మీ సంగతి ఏంటి?
What about you, young man?
నీ సంగతి ఏంటి?
What about you?
యవనస్తుడా, నీ సంగతి ఏంటి?
God is throwing a challenge before you.
దేవుడి దినాన్ని నీ ఎదుట ఒక సవాలు విసురుతున్నాడు.
My son, my daughter, give me a chance.
నా కుమారుడా, నా కుమార్తె, నాకు ఒక అవకాశమే, నాకు ఒక అవకాశమే.
Give me a chance. Let me fill you with my spirit.
నేను నా ఆత్మతో నిన్ను నింపుతాను.
Let me fill you with my compassion and love for the perishing people.
నశించిపోతున్న ఆత్మల కొరకైనటువంటి నా ప్రేమ కనికరములతో నింపుతాను అంటున్నాడు.
Give me a chance.
నాకు ఒక అవకాశమే.
Will you give him a chance?
నీవెప్పుడైతే అలా అవకాశం ఇస్తావు ఆయనకి,
How this night I'm going to give you a call.
ఈ రాత్రి నేను మీ కొరకు ఒక పిలుపునిస్తున్నాను.
This call does not come from Dinakaran.
ఇది దినకరన్ దగ్గర నుంచి వచ్చే పిలుపు కాదండి.
Dinakaran is only a man.
Dinakaran అనేది కేవలం ఒక వ్యక్తి మాత్రమే.
Today God may use him, tomorrow he may throw him away.
ఈ రోజునే దేవుడు వాడుకుంటాడు, రేపొద్దున ఆయన తీసి పారవేయవచ్చండి.
I am the mouthpiece of the Almighty God.
నేను కేవలం సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క నోటికి నోరుగా వాడబడుతున్నవాడిని.
The whole of last night I did not sleep.
నేను రాత్రంతా నిద్రపోకుండా ఉండి ఉన్నానండి.
The Master came, the Holy Spirit came, and he was talking to me.
మాస్టర్ గారు వచ్చిన పరిశుద్ధాత్ముడు వచ్చినాడు, నాతో మాట్లాడుతూ ఉన్నాడు.
With great agony he was telling me, tell them, my son, I want to raise up prophets from this crowd.
ఎంతో వేదనతో ఇలా చెప్తున్నాడు, నా కుమారుడు వారితో చెప్పు, ఈ జన సమూహంలోంచి నేను ప్రవక్తలను లేవనెత్తాలనుకున్నాను,
I want to raise up apostles,
నేను అపోస్తులను లేవనెత్తాలనుకున్నాను, గొప్ప సువార్తికులు లేవనెత్తాలనుకున్నాను.
mighty evangelists. Give them a chance.
వారికి ఒక అవకాశం ఇవ్వు, వారికి ఒక అవకాశం ఇవ్వు.
Give them a chance. How many of you would like to be a mighty prophet of God like Elisha?
ఈ దినాన్ని ఎలీషా వలె ఎంతమంది ఒక గొప్ప ప్రవక్తలుగా ఉండాలని కోరుతున్నారు?
Will you put up your hand now?
అలాంటి వారు మీ చేయెత్తి చూపించండి.
How many of you would like to have the nine gifts of the Holy Spirit?
ఎంతమంది పరిశుద్ధాత్మని యొక్క తొమ్మిది వరములు కలిగి ఉండాలని కోరుతున్నారు?
Put up your hand.
అలాంటి వారు చేయెత్తి చూపించండి.
Those young people, put up your hand, stand up now.
యవనస్తులైనటువంటి వారు చేతులెత్తిన వారందరూ కూడా లేచి నిలబడండి, లేచి నిలబడండి.
Stand up now. I want to pray for you.
నేను మీ కొరకే ప్రార్థన చేయాలని కోరుతున్నాను.
Now the Holy Spirit will come.
ఇప్పుడే పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు.
ఆ కూటంలో నిలబడ్డాడు. పాప ఆయన పెద్ద ఆయన ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనే ఈరోజు దేవుని సేవలు వాడుకుంటున్నాడు. మీరు గమనించండి, నాలో ఆశ విశ్వాసం ఉంది. ఆశతో పరుగులు పెట్టుకుంటూ వెళ్ళా. దేవుడు కూడా ఎంత నమ్మకమైన వాడు. ఆయన చెప్పారంట, ఈరోజు చాలా మంది యవనస్తులు వస్తున్నారు, నీవు కూటమి అయిపోయిన తర్వాత లాస్ట్లో యవనస్తుల కోసం ప్రేయర్ చేయమని దినకరన్ గారికి దేవుడు చెప్పారంట. గమనించండి, అసలు ఎంత దేవుడు కార్యాలు ఎంత ఆశ్చర్యంగా ఉంటాయి అంటే అంత ఆశ్చర్యంగా ఉంటాయి. అందుకోసం మనం ఏం చేయాలి? దేవుని మాటల కొరకు ఆశతో వెళ్తే దేవుడు నీతోనే మాట్లాడతాడు. హల్లెలూయా. అది మందిరమే కావచ్చు, సభే కావచ్చు, కూటమే కావచ్చు, ఉపవాస కూడికే కావచ్చు, ఏదైనా కానీ దేవుని మాట కొరకు నువ్వు ఆశపడి పరుగులు పెట్టుకుంటూ వేగరమే వెళ్తే ఆ రోజు దేవుడు నీతోనే మాట్లాడతాడు. దీనికి రుజువు సాక్ష్యం నేనే అండి. నేను ఆశతో ఉండి లేక ఛార్జీలు తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళా, కానీ ఆ రోజు దేవుడు నాతోనే మాట్లాడాడు. ఏలియా ఎలీషావుని వాడుకున్నాడని చెప్పాడు దేవుడు. హల్లెలూయా. నిజంగా ఆ రోజు ఆ సేవకుల ద్వారా ఇచ్చిన ప్రవచనము ఈరోజు ఈ సువార్తల్లో అయితే ఏంటి, ఇక ఈ యొక్క సంఘ సేవ అయితే ఏంటి, దేవుడు నన్ను ఇలా వాడుకుంటూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఖచ్చితంగా దేవుడు మాట్లాడే దేవుడు. మన విశ్వాసంతో ఆ మాటను తీసుకోవాలి. ఆ రోజు ఆ లక్షల మంది సమూహంలో నిలబడ్డప్పుడు విశ్వాసంతో తీసుకున్నా, ప్రభువా నన్ను కూడా వాడుకోయ్యా అని విశ్వాసంతో ఆ మాటను తీసుకున్నా. ఆ యొక్క మాట ఈరోజు ఈ క్రియ జరిగిస్తుందట.